ఆ మాట మాట్లాడేటువంటి వాడు సిగ్గుండాలి. ఎకనామిక్స్ అంటే ఒకటి ఉంటుంది. అదే ఆయన పెట్టిన సభలోనే కదా ముఖ్యమంత్రి గారు గొప్పగా పెట్టినటువంటిది ఏదో ఫ్యూచర్ సిటీ అని, raising raising Telangana twenty forty seven అని ఎవరో కాదు మాట్లాడింది, ఆర్బీఐ గవర్నర్. ఆర్బీఐ గవర్నర్ ఏమో టీఆర్ఎస్ పార్టీ కాదు, Telangana వ్యక్తి కూడా కాదు, ఆ ఆంధ్ర వ్యక్తి సుబ్బారావు గారు ఏం మాట్లాడిండు? బ్రిటన్, ఇంగ్లాండ్ ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి టోనీ బ్లెయిర్ ఏం మాట్లాడిండు? తొమ్మిదిన్నరేళ్లలో Telangana అద్భుతంగా ఒక దేశంలో ప్రపంచాన్ని పోటీ పడేటట్టు కూడా అన్ని రంగాల్లో అద్భుతంగా సత్వర కాలంలో అభివృద్ధి చెందింది అని చెప్పేసి మాట్లాడు. అది కదా మీ సమక్షంలోనే చెప్పిండు ఆర్బీఐ గారు. ఆర్బీఐ కదా ఈ దేశంలో ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక స్థితిగతులను లెక్కగట్టేది. ఆర్బీఐకి మించి ఇంకేమున్నది? ఇంకా ఆర్బీఐ ఏది? వీళ్ళు విషం కక్కడం తప్ప ఎవనికో తొత్తులుగా పనిచేసి ఎవరి ప్రయోజనాలకు Telangana వ్యతిరేక శక్తుల తొత్తులుగా ఉండి Telangana ని విచ్ఛిన్నం చేయడమే, విఫల రాష్ట్రంగా మార్చడమే, ఫెయిల్యూర్ Telangana గా మార్చడమే ఈ వీళ్ళ వీళ్ళ ఎజెండా. కాబట్టి దానికోసం ప్రయత్నం చేయడం తప్ప ఇంకా వీళ్ళు ఇంకేమి మా వీరు మాట్లాడే దాంట్లో అన్ని అబద్ధాలే, మోసం, విషం, విద్వేషం తప్ప ఇంకేం ఉండలేదు.